సికింద్రాబాద్ డిటిఎఫ్ ఎస్టీఎఫ్డి టీముల ఎక్సైజ్ సిబ్బంది రెండు కేసులలో 5.26 కేజీల గంజాయిని పట్టుకొని ముగ్గురిని అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి కారు, 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
సికింద్రాబాద్ డిటిఎఫ్ ఎస్టీఎఫ్ డి టీంల ఎక్సైజ్ సిబ్బంది రెండు కేసుల్లో 5.260 కేజీల గంజాయిని పట్టుకొని ముగ్గురిని అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి కారు, 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిర్మల్ ప్రాంతానికి చెందిన మలావత్ రాజేందర్, ఇండాల్ రాథోడ్లు కలిసి 4.140 కేజీల గంజాయిని కారులో తీసుకుని వచ్చి హైదరాబాద్లో అమ్మకాలు చేపట్టడానికి తీసుకొచ్చారు. ఆదిలాబాద్ శివారు ప్రాంతాల నుండి గంజాయిని తక్కువ ధరలకు కొనుగోలు చేసి హైదరాబాద్లో కొందరు వ్యక్తులకు అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకుంటున్నారు. ఇలా చాలాసార్లు గంజాయిని నిర్మల్ నుండి హైదరాబాద్కు తీసుకొచ్చి అమ్మకాలు జరిపినట్లు నిందితుల విచారణలో వెల్లడించారు. సికింద్రాబాద్ డిటిఎఫ్ సిఐ సౌజన్య తెలిపారు. ఈసారి కూడా గంజాయిని తీసుకువస్తున్న సమాచారం అందుకున్న డిటిఎఫ్ టీం బోయినపల్లి సమీపంలో కారును నిలిపి తనిఖీలు నిర్వహించగా కారు డిక్కీలో 4.140 కేజీల గంజాయిని పట్టుబడినట్లు సిఐ తెలిపారు. గంజాయితో పాటు ఇద్దరు నిందితులను, వారి వద్ద 3 సెల్ ఫోన్లను, కారు స్వాధీనం చేసుకుని సికింద్రాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు. గంజాయిని పట్టుకున్న కేసులో సిఐతో పాటు ఎస్ఐ శివకృష్ణ, కానిస్టేబుళ్లు రాజు, రవి, సునీతలు ఉన్నారు. గంజాయిని పట్టుకున్న టీంను ఈఎస్ శ్రీనివాస్ అభినందించారు.
దిగో. రెడీ. ఏ, నువ్వు దిగు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? డిక్కీ ఓపెన్ చేయి. డిక్కీ ఓపెన్ చేయి. నీ పేరు ఏం పేరు? ఇందా. బ్యాగ్ ఓపెన్ చేయి. ఏంటిది? ఏంటిది ఇది? ఆ? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఆ? నిర్మల్ నుంచా? ఈ బ్యాగ్ ఓపెన్ చేయి. బ్యాగ్ ఓపెన్ చేయి. ఏంటిది? ఎంత గంజాయినా? గంజాయి పండిస్తావా నువ్వు? ఆ? ఏం పేరు నీ పేరు? ఇందలా?
గంజా తీసుకోవడం తప్పు, ఇల్లీగల్ తెలుసా?
ఏ ఎట్లా తీసుకొస్తున్నావు? ఆ? తప్పని తెలుసు కదా. మరి ఇప్పుడు NDPS యాక్ట్లో నేను బుక్ చేస్తాము. ఇట్లా తీసుకురావడం తప్పు. నిన్ను బుక్ చేస్తాము, కారు సీజ్ చేస్తాము. పద్ పద్.